T V forty five news కి స్వాగతం. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని పలు డివిజన్లలో ఐదున్నర కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు స్థానిక మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వివిధ పథకాలకు ప్రతిసారి సర్వే అని ఎన్నిసార్లు సర్వేలు చేస్తారు, చేసిన సర్వేలన్నీ ఎక్కడ పోతున్నాయంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు. రేషన్ కార్డు ఇస్తామని ప్రభుత్వం అప్లికేషన్ తీసుకున్న మళ్ళా ఇప్పుడు సర్వే చేసి ఇస్తామని ప్రజలను మోసం చేస్తున్నారని ఆమె అన్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ప్రభుత్వం నిధులు లేకపోయినా మున్సిపాలిటీలలో అభివృద్ధి జరుగుతున్నాయన్నారు. వచ్చే సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ద్వారా మున్సిపాలిటీలకు రావాల్సిన నిధులను తీసుకొచ్చి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ల దాదాపు తొంభై వార్డులల్లో ఇనాగ్రేషన్లు, తొమ్మిది తొమ్మిది వార్డులల్లో ఇనాగ్రేషన్లు దాదాపు ఐదు కోట్ల నలభై లక్షల నలభై కోట్ల ఐదు లక్షల ఐదు కోట్ల నలభై లక్షల వర్క్స్ ఇనాగ్రేషన్స్ అవుతున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలే మంచి లేదు. అయినా కూడా నేను అనుకుంటున్నా మీర్పేట్ మున్సిపాలిటీ వాసులు అదృష్టవంతులు, ఎందుకంటే ఇవి రాష్ట్ర ప్రభుత్వము మున్సిపాలిటీ నిధులతో అవుతున్నాయి. కానీ ఇక్కడ ప్రపోజల్స్ అమృత్ స్కీమ్ కింద కూడా రాగలుగుతాయి. ఈసారి ప్రపోజల్స్ రాలేదు, అందుకే ఏం రాలేదు అమృత్ స్కీమ్ కింద. తప్పనిసరిగా విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ కార్పొరేటర్స్, మున్సిపల్ కమిషనర్ అందరికీ ఏంటంటే ఇప్పుడే పెట్టండి, వచ్చే ఏడాది అమృత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అరవై శాతం వస్తాయి, అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పటి సందే ప్రపోజల్ పెట్టాలని నా విజ్ఞప్తి. చాలా సంతోషము. ఈడ హెచ్ఎండిఏ కొంచెము డబ్బులు ఇచ్చింది, మున్సిపాలిటీ ఇద్దరు కలిసి చేస్తున్నారు. చాలా సంతోషం.
కార్పొరేషన్ బాడీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి కాలనీ అసోసియేషన్ వాళ్ళ సహకారం తీసుకొని చాలా బాగా డెవలప్మెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల మీర్పేట్ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగస్వామ్యమైన ప్రతి కార్పొరేటర్కి, ప్రతి నాయకుడికి, ప్రతి అధికారికి, ప్రతి కాలనీ అసోసియేషన్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఐదు సంవత్సరాలలో ఊహించనంత మార్పును మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో తీసుకురాగలిగింది తీసుకురాగలిగిందంటే ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన నిధులైనా కానివ్వండి, పర్ఫెక్ట్ ప్లానింగ్తోని ఆ వచ్చిన నిధులను వాడుకొని పనులు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఫ్లోర్ లీడర్స్కి, కార్పొరేటర్స్కి, అధికారులకి, మీ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ విధంగా చేయగలిగినాం కాబట్టి ఈరోజు మీర్పేటలో ఉన్న మూడు పా చెరువులను చేసుకోగలుగుతున్నాం, మెయిన్ రోడ్ చేసుకోగలిగినాం. వైండింగ్లో ఇబ్బంది అయినా చాలా వరకు వాటర్ లైన్స్ కేసీఆర్ గారు వారి ప్రభుత్వ హయాంలో దాదాపుగా మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల వాటర్కి ఇంటర్నల్ లైన్స్ వేయడానికి కానీ వాటర్ ట్యాంకులు కట్టడానికి కానీ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు జనాభా పెరుగుతూ ఉన్నా కూడా వాటర్ సమస్య లేకుండా చూసుకోగలుగుతున్నాం. ఒక ఒక విజన్తో పనిచేశారు కేసీఆర్ గారు. గతంలో మిషన్ భగీరథ ద్వారా గ్రామాలలో ఇంటింటికి నీరు ఎట్లా రావాలనుకున్నామో అట్లాగే పట్టణ ప్రాంతాలలో కాలనీలు పెరుగుతున్నాయి కాబట్టి కాలనీలలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కావద్దు, గ్రామాలలో ఎట్లయితే రోజు ఇస్తున్నామో కనీసం ఇక్కడ డే బై డే అని ఇచ్చినట్టు చూసుకోండి అని చెప్పి వాటర్ ట్యాంక్స్ కానీ పైప్ లైన్లు కానీ పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినారు. కాబట్టి పది సంవత్సరాలలో బడంపేటలో కానీ మీర్పేటలో కానీ జల్పల్లిలో కానీ తుక్కుగూడలో కానీ చాలా వరకు వాటర్ లైన్స్ వేసుకోగలిగినాం, పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కట్టుకోగలిగినాం. చాలా సంతోషం. ఇదే రకంగా భవిష్యత్తులో కూడా ఈ కాలనీస్లు అన్నీ కూడా అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ సహకారం అవసరం. స్థానికంగా ఉన్న నిధులే కాకుండా ప్రభుత్వ సహకారం చాలా అవసరం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నిధులు కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత రేపటి నుండి సర్వే అంటా ఉన్నారు. రేషన్ కార్డులు ఇవ్వడానికి సర్వే, పెన్షన్ ఇవ్వడానికి సర్వే, ఇంకా అన్ని ఇవ్వడానికి సర్వే అంటా ఉన్నారు. కనీసం రైతు బంధు వేయనికే కూడా సర్వే అంటా ఉన్నారు. నేను అడిగేది ఏంటంటే ప్రభుత్వానికి గతంలో గత పది సంవత్సరాల నుండి కేసీఆర్ గారు ప్రతి రైతుకి అకౌంట్లలో డబ్బులు వేస్తున్నారు కదా, మళ్ళీ సర్వే ఎందుకు అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుతా ఉన్నాను. సరే, రైతు బంధు పదివేలు ఇస్తున్నారు కేసీఆర్ గారు, సరిపోదు, నేను వస్తే పదిహేను వేలకు ఎకరా ఇస్తున్నారు కే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు పదిహేను వేలది పదహారు పన్నెండు వేలకే తీసుకొచ్చున్నాడు. అంటే ఎన్నికల కన్నా ముందు ఎన్నికలు అవుతున్నాయి, పోలింగ్ అవుతుంది అన్నప్పుడు ఇప్పుడు మీరు తీసుకుంటే పదివేలు వస్తాయి, ఎలక్షన్ కాగానే పదిహేను వేలు ఇస్తాను ఒక మాట ఇచ్చున్నారు. కానీ ఈరోజు ఆ మాటలే నీటి మూటల్లాగా మళ్ళీ ఇప్పుడు పన్నెండు వేలకే వచ్చినారు. తప్పకుండా రైతన్నలందరూ గమనిస్తూ ఉన్నారు. కానీ ప్రతి రైతు కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ప్రతి ఎకరా కూడా.